Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Kamisetti Kamisetti వాళ్ళది డిగ్రీ కాలేజీ, పీజీ కాలేజ్ ఉంది. ఆ కాలేజీ ఎయిడెడ్ కాలేజీనే కదా? Aided college. జీతాలు ఎవరు ఇస్తారు? గవర్నమెంట్ ఇస్తుంది. దాంట్లో ఎవరెవరు పనిచేస్తున్నారు? మా డ్రైవర్ సుబ్బరాయుడు పనిచేస్తున్నాడు. మా డ్రైవర్ బాయినాలా ప్రజలారా, వరదరాజురెడ్డి చెప్పేటన్ని శ్రీరంగ నీతులే, దూరేది ఆడుకో. చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేది ఆడుకో. ఆయన సొంత college Kamisetti degree college, P G college, aided college, government salaries ఇస్తుంది. దీంట్లో మా రామేశ్వరం డ్రైవర్ సుబ్బరాయుడు పనిచేస్తున్నాడు, ఉద్యోగస్తుడు అంట. పురుషోత్తం నక్కలు తిన్నే ఉద్యోగస్తుడు. బొమ్మగాడు నీకు వంట చేసి పెట్టేవాడు. బొమ్మగాడు పాపం వాడు ఎట్టయిపోయినాడు, ముసలోడు అయిపోయినాడు. నీకు సేవ చేసి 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 ఊడిగం చేసినాడు ప్రసాదు. పురుషోత్తం చచ్చిపోయినాడు, ప్రసాద్ ఉండాడు, బొమ్మగాడు ఉండాడు, మన సుబ్బరాయుడు ఉండాడు. వీళ్ళందరూ పిఏ ప్రసాదు, శివప్రసాదు, వీళ్ళందరూ నీ కాలేజీలో పనిచేసే ఉద్యోగస్తులు. ఏ బుద్ధన్నా వీళ్ళు కాలేజీలో పనిచేసినారా పెద్దాయన? సుబ్బరాయుడేమో నీకు బండి తోలి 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 ముప్పై ఐదు సంవత్సరాల ఆయన పిల్లో ఆ పిల్లోని జీవితం వయస్సు నుంచి ఈరోజు ఆయన కొడుకులకు పెళ్ళిళ్ళు చేసేంత వరకు నీకు తోలి వెన్నుపూస అరిగిపోయింది. అటడోను నాశనం చేసినావు. మేము ఉద్ధరించినాం. అతనికి మన హార్ట్కి ఏదో ప్రాబ్లం వచ్చి సీరియస్ అయితే మేము రక్షించినాం. అతని కొడుకు మేము ఉద్యోగం వేసినాం. జీతం ఎవరు ఇచ్చినారు పెద్దాయన? కాలేజీలో ఉద్యోగము, జీతం కాలేజీలో తీసుకున్నారు, నీ బండి తోలినారు. బొమ్మగాడు నీ కాలేజీలో అటెండరు, నీకు వంట చేసి పెట్టినాడు నలభై ఏళ్ళు. వాడు ముసలోడు అయిపోయినాడు, చేసి చేసి నీకు బువ్వ చేసి పెట్టే. ప్రసాదు నీ పిఏ, వాడు ఫోన్లు ఏళ్ళు తిప్పి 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 వాడు ఇట్టి అంటాడు నిద్రలో ఇప్పుడు కూడా నీకోసం సేవ చేసి. నీ కాలేజీలో ఉద్యోగస్తుడు, జీతం ఆడా నీకు పని చేసినాడు. పురుషోత్తం చచ్చిపోయినాడు. పిఏ శివప్రసాదు. వీళ్ళందరూ ప్రభుత్వ కాలేజీలో, ఎయిడెడ్ కాలేజీలో పనిచేసి రికార్డులో ఉండి జీతాలు ఆడ తీసుకొని ఒక్కరోజు కూడా కాలేజీలో పనిచేయకుండా నీకు నీ రాజకీయానికి సేవ చేసిన దీనికి సమాధానం నువ్వు చెప్పగలిగితే ముందు మళ్ళీ ఇతరులను విమర్శించేదానికి నీకుంటుంది. ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ చెప్తానా, ఎవరు ఎవరినైనా విమర్శించేదానికి అధికారం ఉందేమో కానీ పెద్ద ఆయనకు మాత్రం విమర్శించే అధికారం, ఎవరిని విమర్శించే అధికారం లేదు ఏ విషయంలో కూడా. నీ ఇష్టం. కారణం ఎందుకంటే ఆ విమర్శించే ప్రతి తప్పు ఆయన చేసింటాడు.
అబద్ధాలు చెప్పకూడదు అన్నాడు అనుకో, పచ్చి అబద్ధాలు చెప్పినాడు. పదవి వ్యామోహం లేదనుకో, విపరీతమైన పదవి వ్యామోహం ఉంది. నేను ఎవరితో లెక్క తీసుకోని అంటాడు, వాళ్ళ కొడుకు ద్వారా అన్ని పనులు చేయించినాడు, కాంట్రాక్ట్ చేయించినాడు, డబ్బులు కొట్టినాడు. యాది తీసుకోలే నువ్వు, యా యా లంచాలు తీసుకోలే నువ్వు, పైప్ లైన్కు లంచాలు తీసుకోలేదా, కాంట్రాక్ట్ లంచాలు తీసుకోలేదా, లేకుంటే సజ్జల వాళ్ళ అన్న దివాకర్ రెడ్డి దగ్గరికి పోయి ఆ రోజు మైనింగ్ దానికోసమని ఏడు కోట్లు ఐదు కోట్లు లెక్క తీసుకోలేదా? ఏం చేయలే నువ్వు. నువ్వు ఈ ప్రొద్దుటూరులో ఎవరు ఎవరినైనా విమర్శించేదానికి అధికారం ఉందిగా, నువ్వుగా విమర్శించేదానికి అధికారమే లేదు. ఇక నా పరిస్థితి అంటావా మున్సిపాలిటీకి సంబంధించి నువ్వు చెప్పిన పద్మావతి ఎవరో నాకు తెలియదు, నువ్వు చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరో నువ్వు చెప్పిన గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరో నాకు తెలియదు. నా దగ్గర ఏ వాళ్ళు లేరు. నా దగ్గర ఉండేది చిన్నోడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఎవరు? చిన్నోడు అనేవాడు ఉన్నాడు. ఆ చిన్నోడు అనేవాడు కూడా పారిశుద్ధ కార్మికుడు. వాడు అక్కడ పనిచేస్తున్నాడు, బదిలీ పెట్టుకున్నాడు. ఏది బదిలీ పెట్టుకున్నాడు, నా ఇంట్లో పనిచేస్తాడు. ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తా. ఎంత? ఎనిమిది వేల రూపాయలు జీతం ఇస్తా. బదిలీ పెట్టుకునే అవకాశం ఈయనకు ఒకనికే కాదు, అందరికీ అవకాశం ఉంది బదిలీ పెట్టుకునే అవకాశం. నేను శానిటేషన్ వర్కర్లకు కరోనా వస్తే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినా. నిన్న వాళ్ళకు ధర్నా చేసినారంటే కన్నా ఆరు లక్షల రూపాయలు ఇచ్చినా. నిన్న జీతాలు రాలేదంటే ఆటో వాళ్ళకు పదహారు లక్షలు ఇచ్చినా. నేను వాళ్ళకు చేసిన సహాయానికి లెక్కలు వేసుకుంటే నాకు ఐదు వందల మంది వర్కర్లు పనిచేయాలి. నన్ను విమర్శించేది, నన్ను విమర్శించడానికి కావాల్సిన అర్హత స్థాయి నీకు లేదు. నీకు చదివే లేదనుకునే సంస్కారం కూడా లేదు. సంస్కారం ఉండేవాడు ఎవరు తెలిసినా అబద్ధాలు చెప్పకుండా ఉండేవాడు. సంస్కారం ఉండేవాడు ఎవరు తెలిసినా ఎదుటివాని యొక్క తప్పులను పూర్తిగా విచారించుకొని మాట్లాడడమే సంస్కారము. అట్లా తెలుసుకోకుండా అబద్ధాలతో వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని బలహీనపరిచే విధంగా, హీనపరిచే విధంగా మాట్లాడతారు చూడి, వాడు సంస్కారహీనుడు అంటారు. నీకు చదువు లేదు, నీకు సంస్కారం లేదు.